యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ ఘనమైన అత్యున్నతమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి నీ ఆత్మచేత నింపి నడిపించి బలపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చేసిన మొట్టమొదటి అద్భుతం గురించి ఇక్కడ వెల్లడి చేయబడింది. యేసు ప్రభువారు, ఆయన తల్లి, శిష్యులు అంతా కలిసి ఒక అద్భుతమైనటువంటి వివాహానికి వెళ్ళారు. చూసారా, యేసుక్రీస్తు ప్రభువారు పెళ్ళిళ్ళు కూడా వెళ్ళినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. యేసు ప్రభువారు పెళ్లికి భోజనం చేయడానికి వెళ్ళలేదు అక్కడ. యేసుక్రీస్తు ప్రభువారు పెళ్లికి ఏదో సరదాగా ఆనందంగా ఉండటానికి వెళ్ళారు, కరెక్టే. కానీ ఆయన యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే అక్కడ ఉన్న లోటును భర్తీ చేయడానికి వెళ్ళాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఆ యొక్క వివాహంలో ద్రాక్షరసం అయిపోయినప్పుడు వాళ్ళంతా గందరగోళం చెందుతూ ఉన్నారు. ఆ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తల్లినటువంటి మరియమ్మ గారు తన కుమారుడిగా కాకుండా యేసుక్రీస్తు ప్రభువారు తల్లి తన యొక్క కుమారుడుకున్నటువంటి శక్తి తెలుసు కాబట్టి, దేవుడు చేసే కార్యాలు తెలుసు కాబట్టి, ఆమెకి దేవుని యొక్క గొప్పతనం తెలుసు కాబట్టి ఆయన దగ్గరికి సమస్యను తీసుకుని వచ్చింది. అప్పుడు అంటుందామె, ఆయన మీతో చెప్పింది చేయండి. ఆయన చెప్పింది చేసినట్లయితే మీ సమస్య పరిష్కరించబడుతుంది. ఆయన చెప్పింది మీరు చేసినట్లయితే మీ జీవితంలో ప్రతి సమస్య పరిష్కరించబడుతుంది. హల్లెలూయా. ఈరోజు నీ మాట దేవుడు నీతో చెప్తున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటి తెలుసా? ఆయన మీతో చెప్పింది చేయండి. ఎవరు? యేసయ్య మీతో చెప్పింది చేయాలి. ఏమిటి? ఫైనాన్షియల్గా బ్రేక్ త్రూ కావాలనుకుంటున్నారా? ఖచ్చితంగా మీ దశంభాగాలు ఇవ్వటం నేర్చుకోండి. మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఇవ్వటం నేర్చుకోవాలి దశంభాగాలు. అసలు ఏ సమస్యలో ఉన్నామంటే ఇవ్వమంటారేంటి? ఇక్కడ చూడండి, దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? అక్కడ ద్రాక్షరసం లేదు అంటే రాతి బాణలు క్లీన్ చేయమంటూ ఉన్నాడు. సమస్య వచ్చి మేము బాధపడుతుంటే ఇప్పుడు స్నానం చేయమంటారేంటి అన్నట్టున్నది అక్కడ. ఆ బాణలన్నీ క్లీన్ చేసేసేయండి, అందులో ఉన్న మలినానంతా తీసివేసేసేయండి. కాబట్టి నువ్వు నింపబడాలంటే నువ్వు కడగబడాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితంలో నువ్వు అద్భుతాన్ని చూడాలంటే నీలో ఉన్న మలినాన్ని తొలగించుకోవాలి. నీలో ఉన్నటువంటి ద్వేషాన్ని తీసివేసేసేయాలి. నీలో ఉన్న అసూయని తీసివేసేసేయాలి. నీలో ఉన్న కోపాన్ని, నీలో ఉన్నటువంటి తొందరపడతనాన్ని, నీలో ఉన్నటువంటి పనికిరాని చెత్త అంతా కూడా కడిగి పడేసేయాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఏమన్నాడు తెలుసా? వాటిని కడిగేసి, వాటిని క్లీన్ చేసి, వాటిని నింపాలి. అంచుల మట్టుకు నింపాలి. అంచుల మట్టుకు దేవుని వాక్యం చేత నింపబడాలి. హృదయం నిండి పొంగు పొరలేటువంటి స్థితిలోకి నీ వాక్యం చేత నింపబడాలి. అప్పుడు నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయన్నమాట. హల్లెలూయా. వెలుగు వచ్చిన తర్వాత అక్కడ చీకటికి స్థానం లేదు. వెలుగు వచ్చిన తర్వాత చీకటికి స్థానం లేదు. దేవుని ఆత్మ చేత వాక్యము నీటు, మరి నీరు దేవుని వాక్యానికి సాదృశ్యం. కాబట్టి ఈ యొక్క వాక్యం చేత నింపబడిన వారు హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. వాక్య జ్ఞానం చేత నింపబడినప్పుడు ప్రతి సమస్యలో నువ్వు పరిష్కారం ప్రకటిస్తావు. హల్లెలూయా. ఆయన మీతో చెప్పింది చేయండి. హల్లెలూయా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. ఆయన మీతో చెప్పింది చేయండి.
కాబట్టి ఎవడైనా నా ఆజ్ఞలను నన్ను ప్రేమించిన వాడు నా ఆజ్ఞను గైకొంటాడు. దేవుడు చెప్తున్నటువంటి మాట ఆయన ఆజ్ఞను గైకోవాలంట. కాబట్టి ఈ రోజున దేవుడు ప్రతి సమస్యకు పరిష్కారం ఇస్తూ ఉన్నాడు. ఆయన ఆ రాతి బాణలను ఏం చేయాలంటండి? కడగండి, ఆ రాతి బాణలను నింపండి అంటున్నాడు. ఈ రోజున మనం నింపబడాలి. ఈ రోజున మన జీవితంలో మన అద్భుతాలు చూడాలంటే, ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చూడాలంటే నింపబడాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త రెండో అధ్యాయం ఐదో వచనం చెప్పినటువంటి మాట, మరి యూదుల శుద్ధీకరణాచారం ప్రకారం రెండేసి మూడేసి తూములు పట్టేట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉన్నాయంటండి. హల్లెలూయా. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్తున్నాడు. వాటిని అంచులు మట్టుకు నింపారంట. నీళ్లతో, దేవుని వాక్యంతో నింపబడాలి ప్రియులారా. ఆ దేవుని వాక్యం చేత నువ్వు నింపబడినట్లయితే నువ్వు పలికే ప్రతి మాట మధురంగా ఉంటుంది. నువ్వు ప్రతికే ప్రతి నువ్వు పలికే ప్రతి మాట కూడా అద్భుతంగా చేయబడుతుంది అనమాట. హల్లెలూయా. రుచికరంగా ఉంటుంది. అది మరి ప్రతిఫలాలు తెచ్చేటువంటిదిగా, ఫలాలు తెచ్చేటువంటిదిగా, పరిష్కారం తెచ్చేటువంటిదిగా ఉంటుంది. అందులో వాటర్ మాత్రమే నింపమన్నాడు దేవుడు. ఆ వాటర్ని వడ్డించమంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఆ వాటర్ వైన్గా మార్చబడింది. ఆ వాటర్ అద్భుతంగా మార్చబడింది. కాబట్టి నీలో నింపబడిన దేవుని వాక్యమే ప్రతి సమస్యకు పరిష్కారం. దేవునికి స్తోత్రం. ఈ వాటరే అక్కడ ఉన్న సమస్యకు పరిష్కారం అయిపోయింది. కాబట్టి ఈ రోజున ఈ వాక్యమే నీ ప్రతి సమస్యకు, ప్రతి అప్పుకు, ప్రతి అనారోగ్యానికి పరిష్కారం అయిపోతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు నిజంగా వాక్య జ్ఞానం చేత నింపబడినట్లయితే, నువ్వు వాక్యం చేత నింపబడినట్లయితే ఈరోజు నీ జీవితంలో సమస్యలు ఉన్నాయా? ఈరోజు నీ జీవితంలో ముందుకెళ్ళకుండా ఆగిపోయిందా? ఈరోజు నీ జీవితంలో అప్పుల సమస్యల్లో, అనారోగ్య సమస్యల్లో, పేదరికంలో, ఒంటరితనంలో ఉన్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, ముందు నింపుకో, ముందు నింపుకో, తర్వాత దాన్ని ప్రకటించు. నీ వాక్యం చేత నీ హృదయం నింపుకో, వాక్య జ్ఞానం చేత నింపుకో, ఆ వాక్యం నువ్వు ప్రకటించు. ప్రతి అప్పు కొట్టివేయబడుతుంది, ప్రతి సమస్య తీర్చివేయబడుతుంది, ప్రతి రోగం కుదిర్చబడుతుంది. హల్లెలూయా. వాక్య జ్ఞానం లేకుండా ఖాళీ కుండలు ఏమీ చేయలేవు ప్రియులారా. ఖాళీ కుండల సమస్యలు పరిష్కరించలేవు. నీటితో అంచులు మట్టుకు నింపమంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు వాక్య జ్ఞానంతో నింపబడాలి. ప్రతిరోజు నింపబడుతూనే ఉండాలి, ప్రతిరోజు కూడా నింపబడుతూనే ఉండాలి. కాబట్టి వాక్యం చేత నింపబడదాం. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. హృదయం నిండా నీకు వాక్యం ఉన్నట్లయితే, హృదయం నిండా యేసయ్య గురించిన అవగాహన నీకు ఉన్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభువాని సైతాను గాడు శోధించినప్పుడు యేసు ప్రభువు ఎలా సమాధానం చెప్తున్నాడండి? ఇలా రాయబడింది నీకు తెలుసా అని వాక్యమే పలుకుతున్నాడు దేవుడు. వాక్యంతో సమాధానం చెప్తున్నాడు, వాక్యంతో శోధన జయించగలిగాడు. హృదయం నిండిన బట్టి నోరు మాట్లాడుతుంది. కాబట్టి ఈ రోజున ఆయన మీతో చెప్పింది చేయండి. ఏంటి తెలుసా? మీ హృదయాలను వాక్య జ్ఞానంతో నింపుకోమంటున్నాడు దేవుడు. మీ హృదయాలను ఈ నూతన సంవత్సరంలో వాక్యంతో నింపుకోమంటున్నాడు, అంచుల మట్టుకు నింపుకోమంటున్నాడు. అప్పుడు అద్భుతాలు మీరు చూస్తారు. హల్లెలూయా. ఆ ద్రాక్షారసం, ఆ నీళ్లను వాళ్ళు వడ్డిస్తుంటే ఎంత మధురంగా ఉంది, ఎంత బాగుందా అంటూ ఉంటున్నారు. నువ్వు వాక్య జ్ఞానంతో నింపబడినటువంటి ప్రతి మాట కూడా అద్భుతంగా, అనేక మందికి ఆదరణకరంగా, అనేక మందికి జీవాన్ని తెచ్చేటువంటిదిగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ప్రతి వారు అంచులు మట్టుకు నీటితోటి, అనగా ఈ యొక్క హృదయం అనేటువంటి కుండల నిండా వాక్యం అనేటువంటి వాక్య జలంతో, వాక్యం అనేటువంటి ఉదక స్నానం చేత ప్రతి వారు మరి నింపబడి ప్రతి సమస్యను ఈజీగా జయించడానికి దేవుడు సహాయం చేసి నడిపించి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమెన్.